విలేజ్ వాలంటీర్స్ అని ఒక ప్రైవేట్ సంస్థను పెట్టారు డోర్ డెలివరీ చేస్తాం పెన్షన్స్ అని మంచిది అది కానీ దాంట్లో ఒక కీలకమైనది ఏంటంటే ప్రతి ఇచ్చే ప్రతి పెన్షన్కి మా దృష్టిలో ఉన్నది ప్రతి నియోజకవర్గంలో ఉన్నది కనీసం వంద తక్కువ కాకుండా మూడు వందలు కనీసం దాంట్లో ఇచ్చినందుకు వాళ్ళు తీసుకునేవారు దాన్ని లంచం అంటాం లేదంటే చిన్న నజరానా అంటాం ఏదంటాం దానికి ఏదైనా పేరు పెట్టుకోవచ్చు అలా కాకుండా చంద్రబాబు గారి ఆధినాయకత్వంలో ఉన్న ఈ కూటమి ప్రభుత్వం తెలుగుదేశం లీడ్ పార్ట్నర్గా ఉన్న ఈ కూటమి ప్రభుత్వం జనసేన విన్నుద్దగా నిలబడ్డ ఈ కూటమి ప్రభుత్వం భారతీయ జనతా పార్టీ ఆశీస్సులు కేంద్ర నాయకుల ఆశీస్సులతో నిలబడ్డ ఈ ప్రభుత్వం నువ్వు కూడా నచ్చిందా నువ్వే చెప్ప మోదీ గారి చప్పలు కొట్టాలి మనం చేసిన కృషికి నువ్వు అర్థం చేసుకున్నావు ఒక్కటే మోగింది కానీ మొత్తం అందరూ మోగింది నీ వల్ల అంటే ఇది వాలంటీర్స్ లేకపోతే పెన్షన్లు ఆగిపోతాయి వాలంటీర్స్ లేకపోతే పెన్షన్ లాగిపోతాయని భయపెట్టిస్తారు అందరూ మీరు చెప్పండి ఎక్కడ ఆగినాయి ఎక్కడ ఆగలేదు అంటే ఆగకపోగా రెట్టింతలు వచ్చి మీకు ఇంటికి వచ్చింది అంటే సెక్రటరీ అంటే నేను ఇన్ని ఒకటే అడిగాను మన పంచాయతీ పంచాయతీరాజ్లో అంటే మనకి ఒక పిఠాపురంలోనే ఆరు వందల షన్మ సిక్స్ ట్వంటీ సెక్రటేరియట్స్ కదా మనకు ఉందండి జిల్లా మొత్తం మీద జిల్లా మొత్తం మీద సిక్స్ ట్వంటీ సెక్రటేరియట్స్ ఆరు వందల సచివాలయాలు వీళ్ళందరూ ప్రభుత్వ ఉద్యోగులు దాదాపు ఆరు వేల మంది పైచిలుక అధికారులు మనం టోటల్గా ప్రభుత్వ ఉద్యోగుల్ని మీ ఇంటికి వచ్చి మీకు డబ్బులు ఇస్తూ ఉన్నారు వాలంటీర్స్ లేకపోతే ఎక్కడాగిన చెప్పండి ఈ రోజు పెన్షన్స్ ఆగో కానీ వాలంటీర్స్కి ఆల్టర్నేట్ ఎంప్లాయ్మెంట్ ఎలా ఇవ్వాలి అది మేము ఆలోచిస్తాం